హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట అటుకులతో పెరుగన్నం. ఇది చాలా సింపుల్ గా ఈజీగా చేసుకునే రెసిపీ. దీనికోసం ముందుగా రెండు నుంచి మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్న అటుకుల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే బీట్ చేసి పక్కన పెట్టుకున్న పెరుగుని అటుకులలోకి వేసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసుకొని పెరుగు మొత్తం అటుకులంతా కలిసేలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసి అవసరం పడితే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, లేదంటే పెరుగైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ మొత్తం అంతా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టి నాననివ్వాలి. ఈలోగా మనం పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టి అందులో five to six tablespoon oil వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చీలు వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు మిరియాలు వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, కరివేపాకు అన్ని వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చివర్లో కొద్దిగా ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు పోపు చల్లారిన తర్వాత పెరుగన్నంలోకి పోపు అంతా వేసుకొని చక్కగా అంతా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీగా అటుకుల పెరుగన్నం రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.